ఈ యొక్క రాత్రి కూడికను మనము ప్రార్థనతో ప్రారంభించుకుందాం. వచ్చిన వారందరూ కూడా మోకరించండి, కండ్లు మూసుకోనండి. ప్రభు సన్నిధానములో మనమందరము రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రభువుని స్తుతిద్దాం, ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం. పగలంతయు కాపాడి చదువులలో, పనిపాటుల్లో తన క్షేమాన్ని, తన భద్రతను, తన సన్నిధిని మనకు అనుగ్రహించి కీడుల నుండి, అపాయాల నుండి మనల్ని తప్పించిన దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్పుకుందామా? ప్రభువును స్తుతిస్తూ, ప్రభువుని స్తుతిస్తూ ఆయన సన్నిధిని సమీపిద్దాం. అందరూ అందరూ నోరు విడిచి స్తోత్రం చెప్పండి, హృదయపూర్వకంగా చెప్పండి. ఏదో ఫ్యాషన్గా నోట్లో నోట్లో అనుకునేది కాదు. స్తుతి స్తోత్రములు చెల్లించాలి ఆయనకి హృదయాంతరంగములో నుంచి మనస్ఫూర్తిగా స్తోత్రం చెప్పండి. ఆకాశ వైపు మీ చేతులెత్తి స్తుతులు చెప్పండి, స్తుతులు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం. మా ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం. నా దైవమా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపా కనికరములు కలిగిన దేవా నీకు వందనాలు, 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 వందనాలు. పగలంతయు నీ కృపతో కాపాడావు, నీ కృపతో కాపాడావు, నీ కృపతో కాపాడావు. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ కృపకై స్తోత్రం. పగలంతయు నువ్వు చూపిన కృపకై శ్రీ మరలా నీ సన్నిధానానికి రానిచ్చిన దేవా నీ సన్నిధికి రానిచ్చిన దేవా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నన్ను మమ్మలను అంగీకరించు, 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 అంగీకరించు ప్రభువా. నైనా మమ్మలను స్వీకరించు ప్రభువా. నైనా ఈ రాత్రి మాకు దీవెనగా ఉంచు, ఈ రాత్రి మాకు ప్రేరణగా ఉంచు, ఈ రాత్రి మాకు ఉజ్జీవానికి కారణంగా ఉంచు. ఈ రాత్రి మరికొన్ని సంగతులను మా హృదయాలలోనికి మేము ప్రభువా చేర్చుకోవడానికి మాకు సహాయము చేయండి. నువ్వు చెప్పులు మాటల మీద మాకు ధ్యానం ఉంచడానికి సహాయం చేయండి. లూదియ హృదయము తెరిచినట్టుగా ఈ రాత్రి మా హృదయాలు తెరవండి, మా పిల్లల హృదయాలు తెరవండి ప్రభువా. ఈ రాత్రి మీరు మమ్మలను దర్శించండి, ఈ రాత్రి మమ్మలను దర్శించండి, మమ్మలను దర్శించండి, మమ్మలను దర్శించండి. పరిశుద్ధాత్ముడా, మాతో పాటు ఆరు గ్రామాలలో కూడుకున్న వారందరినీ ప్రభువా దర్శించు, దర్శించు. సంఘముగా కూడుకున్న ప్రతి చోట నీ సన్నిధి, నీ ప్రభావము, నీ మహిమ ఉండనివ్వండి, ఉండనివ్వండి, ఉండనివ్వండి. యేసు మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మలను కలుసుకోనండి పరిశుద్ధాత్ముడా, మమ్మల్ని కలుసుకోనండి, మమ్మల్ని కలుసుకోనండి, మమ్మల్ని నిర్మించండి, మమ్మల్ని నిర్మించండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని ప్రేరేపించండి, మమ్మల్ని తాకండి, మమ్మల్ని నిలబెట్టండి ప్రభువా, మమ్మల్ని కడగండి, మమ్మల్ని పవిత్రపరచండి నాయనా, మమ్మల్ని పరిశుద్ధపరచండి ప్రభువా, మమ్మల్ని చెక్కండి నాయనా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ రాత్రి నీ సన్నిధికి వచ్చి ఉండగా మమ్మల్ని అందరినీ స్వీకరించి మాతో మాట్లాడి మా హృదయాల్లో భారమును కలిగించి మేము ప్రార్థిస్తున్న అంశాలను అంగీకరించి మా కొరకు మేలు చేయనైనా, మా కొరకు అద్భుతము చేయనైనా, మా కొరకు గొప్ప కార్యము చేయండి నైనా, మా కొరకు బలమైన కార్యము చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. నీవు దేవుడవు, సర్వశక్తుడవు, నీవు దేవుడవు, సర్వశక్తుడవు, నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు, నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. నిజముగా మా యొక్క పాపములను మోసుకొని దుఃఖములను భరించితివే. నిజముగా మా యొక్క పాపములను మోసుకొని దుఃఖములను భరించితివే. అయ్యా దుఃఖములను భరించితివే, అయ్యా దుఃఖములను భరించితివే. నీవు దేవుడవు సర్వశక్తుడవు, నీవు దేవుడవు సర్వశక్తుడవు, నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు, నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు. అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. మా కొరకు సమాధానమిచ్చుటకై దండనంత నీపైనే పడినే ప్రభు. మా కొరకు సమాధానమిచ్చుటకై దండనంత నీపైన పడినే ప్రభు. అయ్యా నీ పైన పడినే ప్రభు, అయ్యా నీ పైన పడినే ప్రభు. నీవు దేవుడవు సర్వశక్తుడవు, నీవు దేవుడవు సర్వశక్తుడవు, నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు, నీ ప్రేమ హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు. అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్. జాలిగల దైవమా మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్, జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతుల్ స్తోత్రింతుల్. నీవు దేవుడవు, సర్వశక్తుడవు నీవు. చెప్పాలి చెప్పాలి. నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు. నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలే లేవు. అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్, అవి ప్రతిదినము క్రొత్తగా నుండుల్. మా తండ్రి, మా ప్రభువా, మా సహాయకుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ అపారమైన ప్రేమ చేత మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాపాడి నీ క్షేమాన్ని మాకు అనుగ్రహించి మరలా మరొకసారి నీ పరిశుద్ధ మందిరములోనికి నీ పిల్లలంగా మేమందరము చేరి ప్రభువా నిన్ను పాడి స్తుతించి నీ మాటలను ధ్యానము చేసి నీ సన్నిధిలో ప్రార్థించు వారుగా మమ్మల్ని ఉంచినందుకు నీకు స్తోత్రాలు. మా తండ్రి, మా కొరకు మీరు మరణించారు, మా కొరకే మరణించారు ప్రభువా. తండ్రితో మమ్మలను సమాధానపరుచుటకే మీరు ప్రాణమును పెట్టారు. మా పాపములను మోసుకొని మా దుఃఖములను మీరు భరించారు ప్రభువా. మాది మా అతిక్రమముల చేత మీరు గాయపరచబడ్డారు. మీ శిక్షకు కారణం మేమే, మేమే నాయనా. మీ శిక్షకు కారణం మేమే తండ్రి. ఈరోజు ఈ స్వేచ్ఛ, ఈ సంతోషం, ఈ క్షేమం, ఈ ప్రశాంతత, ఈ ఆశీర్వాదం మీ శ్రమ వలన మాకు కలిగినది. మా బాధ మీరు తీసుకున్నారు, మీ శాంతిని మాకు అనుగ్రహించారు ప్రభువా. నాయన, మీ ద్వారా ఈరోజు నెమ్మది పొందుకుంటున్న మేము నీకోసం బ్రతకాలి, నీ ఉద్దేశాలు నెరవేర్చాలి, నీ ఆలోచనలను జరిగించాలి. మమ్మలను అలాగున ప్రేరేపించండి, మాతో మీరు అలాగూ మాట్లాడండి, ఆ సంగతులను మాకు బోధపరచమని ప్రార్థిస్తూ యేసునామమున ప్రార్థన చేసి వేచి ఉంటున్నాము మా పరమ తండ్రి.
గెయిన్ గెయిన్ తగ్గించాలి. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ఈ రాత్రి శ్రేష్టమైన సమయానికి ఏడవ రోజుకు చేరువచ్చిన మీ అందరికీ, మిగిలిన గ్రామాలలో కూడా దేవుని వాక్యాన్ని వినడానికి శ్రద్ధగా కూర్చున్న వారందరికీ క్రీస్తు నామమున శుభాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించునుగాక. చాలా సంతోషం. దేవుడు తన కృపచేత ప్రతిదినాన్ని నూతన పరుస్తూ మనలను ఆయన నడిపిస్తూ ఉన్నారు. మనము ధన్యులం. ప్రభువు మనకిచ్చిన ఈ మంచి సదవకాశాన్ని మనమందరము హృదయపూర్వకంగా సద్వినియోగం చేసుకుందాం. ఆచారంగా అలవాటుగా వద్దు, దీనిని హృదయపూర్వకంగా సద్వినియోగం చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చి రావడం, కూర్చోవడం, ప్రతిరోజు నియమముగా చేయడం ఎంతో కష్టం. అది మీరు చేసేస్తున్నారు కనుక దానికి మీరు హృదయపూర్వకముగా దానిని మీరు చేస్తే మంచి ఆశీర్వాదం వస్తుంది. చేయలేని వాళ్ళు ఎలాగా చేయలేదు. చేస్తున్న మనము మనస్ఫూర్తిగా చేద్దాం. అంటే ఎప్పుడు ఏది చేస్తున్నామో దానిని హృదయపూర్వకంగా జరిగిద్దాం. మన